Social media queen, Bigg Boss beauty Deepthi Sunina Indonesia ట్రిప్లో పిచ్చ పిచ్చ ఫోజులతో కుర్రాలకు మతిపోగొడుతుంది. రియాలిటీ షోతో పాపులర్ ఫిగర్గా పేరు తెచ్చుకున్న బ్యూటీ హీరోయిన్ కంటే ఎక్కువ క్రేజ్ సంపాదించుకుంది. రీసెంట్గా దీప్తి సునైనా షేర్ చేసిన పిక్స్ మూడు లక్షల లైక్స్ వచ్చాయి. ఇక కామెంట్స్ అయితే తెగ ఇంప్రెస్ చేసే విధంగా ఉన్నాయి. Proud of you my strong girl అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. సినిమాల్లోకి వచ్చే ఛాన్స్ వచ్చినా ఇంకా యూట్యూబర్గా షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటున్న దీప్తి తనకంటూ ఒక వరల్డ్ క్రియేట్ చేసుకుంటుంది. అందుకే అమ్మాడిని సోషల్ మీడియాలో యూత్ తెగ ఫాలో అవుతుంటారు. ఆమె ఫోటోలు పెడితే లైక్ల వర్షం కురిపిస్తుంటారు. బిగ్ బాస్ రియాలిటీ షోతో మరింత ఫేమస్ అయిన దీప్తి సునైనా ఇన్స్టాగ్రామ్లో four point two millions followers ఉన్నారు. అంటే ఈ భామ క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. టాలీవుడ్ టాప్ హీరోయిన్లతో పోటీ పడుతుంది. ఈ ఫోటోలు చూసి ఒక్కొక్కరు ఒక్కో ఫోటో బాగుందని కామెంట్ షేర్ చేస్తున్నారు.